ఇంకా చివరిది పురుష ప్రయాణికులకు అసౌకర్యం. ఈ విషయం గురించి నేను కొంచెం ఎలాబొరేట్గా మాట్లాడదాం అనుకుంటున్నాను. రీసెంట్గా ఒక సంఘటన వైరల్ అయింది, అది మనం చూసాం. బొబ్బిలి నుండి విజయనగరం వెళ్తున్న ఎక్స్ప్రెస్ బస్సులో ఒక ఆవిడ తన పాపతో కలిసి, నేను విండో నుంచి నా చున్నీని వేసేసాను, నేను వచ్చి కూర్చున్న లోపు వాళ్ళు వచ్చి కూర్చున్నారు అని నానా హడావిడి చేసింది.
నేను చున్నీ వేస్తాను, నేను చున్నీ వేస్తాను. లేకో, లేకో, నువ్వు ముందు లేకో. లేకో, లేకో ఫస్ట్. ఎవడురా నువ్వు? ఎవడవరా నువ్వు? ఎవడ పుట్టావురా నువ్వు? అమ్మా! ఒరేయ్, చెప్పకు నేను అలా మాట్లాడు.
ఏమ్మా, నువ్వు చున్నీ వేస్తే నీకు ఆ సీట్ రిజర్వేషన్ అయిపోయినట్టేనా? నీకన్నా వయసులో పెద్దవాడైనటువంటి అతన్ని దుర్భాషలాడావు. నీ తండ్రి సమానమైన వ్యక్తిని చెప్పుతో కొట్టావు. సమాజంలోకి వెళ్ళేటప్పుడు కొన్ని విషయాలలో సర్దుకుపోవాలి. అది మన ఇల్లు కాదు కదా సౌకర్యంగా కూర్చోవడానికి, అదొక పబ్లిక్ ట్రాన్స్పోర్ట్.